Hi Sahithi గారు.
Hello.
Hi.
Hi.
ఎక్కడికి వెళ్ళినా యోగా అన్న మాట వస్తే సుమన్ టీవీ అనగానే Sahithi యోగా, ఇది ఒక ట్యాగ్ Lines అయిపోయినాయి అండి.
Sahithi. Thank you.
Sahithi యోగా, యోగా Sahithi.
అవును. అసలు నా కొడుకు ఎక్కడ వెళ్ళినా సన్ వాటి 3.5 ఇయర్స్గా జయగారు చూసారుగా.
ఓకే,
సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అందరూ ఇట్లా Sahithi యోగా Sahithi యోగా అని వింటా ఉంటాడు కదా వాళ్ళ స్కూల్లో.
వాడు మమ్మీకి బదులు Sahithi యోగా అంటున్నాడా?
ఊరికే అమ్మ Sahithi యోగా, అమ్మ Sahithi యోగా, భలే హ్యాపీ ఫీల్ అవుతాడు. ఎక్కడ టీవీలో వస్తున్నా, వాళ్ళు ఎవరైనా స్కూల్లో చెప్తున్నా అది భలే హ్యాపీ ఫీల్ అవుతాడు.
3.5 ఇయర్స్ వాడికి చూడండి.
3.5 Sahithi యోగా అంటాడు.
కానీ రియల్గా చెప్తున్నానండి, హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా అంటే ఇవాళ రేపు అవేర్నెస్, ఇప్పుడు ఒక 2 పర్సన్స్ మాట్లాడుకుంటున్నారు, ఒక డిస్కషన్ నడుస్తుందంటే అది హెల్త్ మీద డెఫినెట్గా వెళ్ళిపోతుంది.
Thank you. అవును, ఉంటుంది. అవును
ఆ హెల్త్ ఇష్యూ వచ్చేసరికి వెంటనే యోగా అవసరం. యోగా అంటే మీ దగ్గర Sahithi గారు చెప్తారు కదా, చాలా బాగా చెప్తారు అనేసి అంటుంటారు.
అవును. Thank you.
చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది మా బ్రాండ్లో సుమన్ టీవీలో.
మనం మనం మనం
ఎస్ ఎస్, మీరు మేము కలిసి వర్క్ చేయటం చాలా సంతోషం.
అవును
ఒక మంచి కాజ్ కోసం, అది కూడా రెగ్యులర్ కంటెంట్ కాకుండా ఒక మంచి కాజ్ కోసం వర్క్ చేయటం.
అవును అవును అవును.
కాన్స్టిపేషన్ అండి చాలా మందిలో మనం వింటూ ఉంటాము, Digestion issues.
ట్రూ ట్రూ. అవును,
ఆ డైజెస్ట్ అవ్వక ఎంత బాధపడతారో తెలుసా?
తిప్పలు ఇబ్బంది పడతారు.
గ్యాస్ రావటం, గ్యాస్ అవుట్, కాన్స్టిపేషను.
అవును, కాన్స్టిపేషను, బ్లోటింగ్లు
దీనికి యోగాలో స్పెసిఫిక్గా ఏమన్నా ఉందా అండి? పలానా ఆసనాస్ వేస్తే మనకి తగ్గుతుంది అనేది?
చాలా. అవును. ఇప్పుడు అంతెందుకు జయ గారు, ఇప్పుడు స్టూడెంట్స్ అనుకోండి, 15 ఏళ్ళ నుంచి టాబ్లెట్స్, గ్యాస్ టాబ్లెట్స్ వాడేటోళ్ళు ఇప్పుడు ఆపేసిన వాళ్ళు ఉన్నారు. అట్లా చాలా మంది ఉన్నారు. స్టూడెంట్స్ అంటే ఇప్పుడు మనం డైట్ ఇస్తాము, లైవ్ క్లాసెస్, రెగ్యులర్ యోగా చెప్తాము, టిప్స్ చెప్తాను, రెసిపీస్ ఇస్తాను. ఇన్న ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ చూసి తగ్గించుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
సూపర్ అండి, సూపర్.
అసలు అన్నీ ఇప్పుడు చెప్తున్నాను కదా జయ గారు, ఇప్పుడు ఈ మధ్యలో ప్రతి ఇంట్లో ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం, ఏదో ఒక ప్రాబ్లం నాకు చూసిన ప్రతిసారి అనిపిస్తుంది అంత టెన్షన్ అవసరమే లేదు అసలు.
అయ్యో
ఇంత టెన్షన్ నేను 3 నెలలు ఇవ్వండి మీ బాడీకి, కరెక్ట్ గురు దొరికితే, కరెక్ట్ గైడెన్స్ దొరికితే ఎవ్రీథింగ్ is possible జయ గారు. ఇప్పుడు ఎట్లా అయిపోయిన సిచ్యువేషన్ చెప్పాలా, ఎంత ప్రాబ్లం ఉంది, అవస్థలు పడుతున్నారు, కానీ యోగా చేయాలి, కొంచెం మంచి ఫుడ్ కరెక్ట్గా సెట్ చేసుకో, దాని మీద లేదు జయ గారు.
అవును అవునండి,
మీరు ఏమి అసలు నేను ఇట్లా అంటే నచ్చుతుందో లేదో జనాలకు నాకు తెలియదు, కానీ హాస్పిటల్కి పెట్టడానికి రెడీ ఉంటున్నారు, దీనికి పెట్టడానికి అరే ఇంతనా అంతనా అంటారు.
అవునండి,
నేను 100% చెప్తున్నాను, మీరు 5000 పెట్టొస్తున్నారంటే ఇప్పుడు డైజెషన్ ప్రాబ్లం టిక్ చేసుకోండి.
అవును.
10 days before మీరు క్లాస్కి ముందు ఎట్లా ఉంది ఎవ్రీథింగ్, మీ ఫుల్ బాడీ రిపోర్ట్ పెట్టుకోండి, టిక్ చేసుకోండి, క్లాస్కి రండి, నేను చెప్పింది ఎగ్జాక్ట్లీ ఫాలో అవ్వండి, డైట్, యోగా టిప్స్ అన్ని ఫాలో అవ్వండి. 1 month తర్వాత మీరే చూడండి అన్ని బాక్సెస్ పోతాయి. 100% జయ గారు. 3 months తర్వాత ఇంకా మీరే చూడండి ఎట్లా ఉంటుందో.
అయితే ఆఫ్టర్ కోవిడ్ అవేర్నెస్ రాలేదా అండి హెల్త్ మీద?
డైజెషన్
అంటే ఆస్తులు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ హెల్తీగా ఉండాలి అనే కాన్సెప్ట్ వచ్చింది కదా.
వచ్చింది, కోవిడ్ అవును చాలా మార్చింది, వచ్చింది 100%.
కానీ మనీ విషయంలోనే కొంత ఆలోచనలో ఉంటుంది.
లే యాక్చువల్లీ చెప్పాలంటే జయ గారు 100లో 60 మంది మారారు. హెల్త్ కంటే ఏది ఇంపార్టెంట్ లేదు అనేది పడింది పడింది ఎక్కడికి వెళ్ళినా.
అవునండి బాబోయ్. <laughs> అవును
ఎందుకంటే చూస్తున్నాము సడన్గా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో డైజెషన్ గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడదాం అన్నారు కాబట్టి చెప్తున్నాను జయ గారు.
అవును.
ఇప్పుడు నలుగురు కూర్చుంటే నేను మొన్న అడుగుతున్నాను మా అమ్మ వాళ్ళని ర్యాండమ్గా, నెక్స్ట్ ఇంటర్వ్యూ నాకు జయ గారితో ఉంది, మీరు అడగండి ఒక క్వశ్చన్ ఏమంటారు, డైజెషన్ ఇదే క్వశ్చన్ ప్రతి ఒక్కరికి అస్సలు నెగ్లెక్ట్ చేసే విషయం కాదు జయ గారు, అస్సలు సంబంధం లేదు.
ఇదే క్వశ్చన్ వచ్చింది. అవునవును. అసలు వయసుతో సంబంధం లేదండి, చిన్న పిల్లలకు కూడా డైజెషన్తో
చిన్న పిల్లలు స్టార్ట్ మొత్తం అస్సలు ఎట్లా అంటే డైజెషన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఇప్పుడు నేను ఫస్ట్ క్లాస్లో బాగా ఇంపార్టెన్స్ తీసుకొని కొన్ని విషయాలు చెప్తాను. ఫస్ట్ నేను చెప్పే విషయం డైజెషన్.
డైజెషన్ గురించి.
గట్ హెల్త్ సరిగా లేనప్పుడు, డైజెషన్ సరిగా లేనప్పుడు వందల ప్రాబ్లమ్స్ వస్తాయి జయ గారు. ఇట్లనే ఇగ్నోర్ చేస్తూ ఉంటే మనకి తెలియకుండానే 100 ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును,
మనకి ఎందుకు వస్తున్నాయి అనేది కూడా అర్థం కాదు. అంటే ఇప్పుడు మీరు డైజెషన్ బాగాలేదు, ఇన్ని ప్రాబ్లమ్స్, 10 ప్రాబ్లమ్స్ వచ్చాయి, దీనికి టాబ్లెట్లు, దీనికి టాబ్లెట్, దీనికి టాబ్లెట్, ఇది సెట్ వేసుకుంటూనే ఉంటారు.
వరుసగా వేసుకుంటూ ఉంటాం.
ఇది సెట్ చేసుకోకుండా ఇవన్నీ సెట్ చేసుకోవాలని చూసిన అవ్వదు.
ఓకే, ఏమిటండి దీనికంటే మనం సొల్యూషన్ ఏంటి అంటే మీ దగ్గరికి వచ్చి తీసుకోవటం అసలు వెరీ గుడ్ అనమాట.
సొల్యూషన్
అలా కాకుండా ఇంట్లో మనం ఏమన్నా చిన్న చిన్న రెమెడీస్ ఏమన్నా ఉంటాయా?
100% చేసుకోవచ్చు, చాలా చాలా చేయొచ్చు. ఇప్పుడు ఒక్కటి జయగారు, మీకు ఛాన్స్ ఉంటే మాత్రం అట్లీస్ట్ 1 మంత్ క్లాసెస్లో రమ్మని చెప్తాను. ఎందుకంటే ఒక్క ఫ్యామిలీ మొత్తంలో ఒక్కరు క్లాసెస్ 1 మంత్ తీసుకుంటే లైఫ్ లాంగ్ వాళ్ళకి ఉపయోగపడే విషయాలు ఉంటాయి.
సూపర్ అండి. అవును
కుదరట్లేదు, it's okay, time money afford ఏం చేయొచ్చు. చాలా ఆసనాస్ ఉన్నాయి జయగారు, మనం చూపించాం చాలా ఆసనాస్ చాలా ఉంటాయి.
అవును.
మనకి మార్నింగ్ టైంలో చేసుకోవడం బెటర్. ఇప్పుడు నేను చిన్న చెప్తాను ఏం చేసుకోవాలని చిన్న టిప్.
ఓకే,
మనం మార్నింగ్ లేసాక ఇమీడియట్లీ ఎప్పుడు లేస్తే అప్పుడు ఫస్ట్ థింగ్ చేయాల్సింది బ్రష్ చేసుకునే కంటే ముందు water, hot water, warm water 2 గ్లాసులు. ఆల్రెడీ డైజెషన్ ప్రాబ్లం కదా, రాగి గ్లాస్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్న వార్మ్ వాటర్ తాగేసేయాలి. అంటే రాత్రి రాగి గ్లాస్లో పెట్టి పొద్దున్న లేసాక మళ్ళీ ఆసన పొజిషన్లో కూర్చొని తాగేసేయాలి.
పెట్టుకొని
కూర్చోరాకపోతే మీరు నార్మల్ కూర్చున్నా ఓకే, అయిపోయింది. తర్వాత 15 నిమిషాలు యోగా. ఇప్పుడు నేను ఏదైతే ఆసనాస్ చెప్తున్నానో వెరీ ఇంపార్టెంట్, అది కంపల్సరీ ఎండలో కూర్చొని చేసుకోండి. ఆ మార్నింగ్ ఎండలో కూర్చొని ఈ 15 నిమిషాలు ఆసనాస్, చిన్న వాకింగ్. ఆ ఆసనాస్ చేసేటప్పుడే కడుపు తెలిసిపోతుంది మనకి.
ఆహా ఆహా
సో బాత్రూమ్ వెళ్ళిపోవాలి. మనం నిద్ర లేచిన 1 అవర్ లోపే మన మోషన్ క్లియర్ ఉండాలి.
ఆహా.
లేదు అట్లా రావట్లేదు అనుకుంటే మీకు ఇష్యూస్ స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే, హెల్త్ ఇష్యూ ఉన్నట్లే.
1 అవర్ లోపే ఉండాలి. మనం మన పూప్ని బట్టి, మన మోషన్ ఎట్లా వచ్చింది దాన్ని బట్టి మన హెల్త్ చెప్పేసేయచ్చు, ఈజీగా చెప్పేసేయచ్చు.
ఓ ఓకే ఓకే.
మన గట్ హెల్త్ ఎలా ఉంది, మన హెల్త్ ఎలా, ఎవ్రీథింగ్ చెప్పొచ్చు.
దీంతో పాటు ఫుడ్ అండి.
ఫుడ్ చాలా ఇంపార్టెంట్ జయగారు. ఇప్పుడు మన బాడీ ఏంటి అనేది మనకే తెలుసు, సో మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఇంత బిజీ స్కెడ్యూల్లో ఉన్నారు, ఇప్పుడు ఏదైనా తిన్నారు, మీరు పడలేదు, మీరు వెంటనే అది నోట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు already digestion problem, so note చేసుకోండి.
next time
ఏదైతే పడట్లేదో అది తినొద్దు, ఇంకొకటి, రైస్ తింటున్నాం, పప్పులు తింటున్నాం, ఏ లెంటిల్స్ అయినా సరే మినిమం 3 గంటలు నానబెట్టుకొని తినాలి.
ఓ Any time.
మినిమం 3 గంటలు నానాలి. Any time, అందరికీ ఇది. ఇంకా మనకి ఈ బ్లోటింగ్, ఈ డైజెషన్ సరిగా అవ్వకపోతే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ చేయొచ్చు.
అవునవును.
జింజర్ అల్లం ముక్క ఉంటుందా, అల్లం ముక్క సన్నగా కోసుకొని దాని మీద రాక్ సాల్ట్ వేసుకొని తినేసేయాలి. ఇది యాక్చువల్ చాలా చాలా మంచి టిప్.
ఓ
CCFT అని హర్బల్ టీస్ ఉంటాయి, చాలా బాగా పనిచేస్తాయి.
అవునవును.
సోంపు చాలా మంచిది తిన్నాక. ఇలాంటివి చాలా ఉంటాయి జయ గారు. ఇలా మనం ర్యాండమ్గా 10-15 చెప్పగలుగుతాం, కానీ మన దగ్గర వస్తే ఇంకొంచెం బెటర్ వేలో కన్వే చేయొచ్చు.
ఓకే. అయితే స్కిన్ డిసీజెస్ కూడా వస్తాయని విన్నానండి నేను, గ్యాస్ ప్రాబ్లం ఉండటం వల్ల.
ఉంటాయి, అవును, 100%. స్కిన్ ఒకటే కదా జయ గారు, ప్రతిదీ ఎవ్రీ ప్రాబ్లం గట్ హెల్త్తో అన్ని ఇంటర్లింక్.
గట్ హెల్త్తో అన్ని ఇష్యూస్.
మీకు ఒక బ్యూటిఫుల్ విషయం చెప్పాలా? ఇప్పుడు నా హెల్త్ బాగాలేదు, నా గట్ హెల్త్ అస్సలు బాగాలేదు, నా పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతుంది.
Oh my God.
ఎంత బ్యూటిఫుల్ విషయం చూసారా? మనము ఇప్పుడు మనం చుట్టూ ఎవరితో ఉంటున్నామో అదే మనము, మనం ఎవరితో పాజిటివ్గా ఉంటున్నాం పాజిటివ్, సేమ్ హెల్త్ కూడా అంతే. అండ్ ఇది ఏమంటారు, ఇది యోగిక్ వేలోనే కాదు, సైంటిఫిక్ వేలో కూడా గట్ హెల్త్, గుడ్ బ్యాక్టీరియా అంత ఇంపార్టెంట్, అట్లా ఉంటుంది.
ఓకే. తర్వాత పెరుగు, మజ్జిగ ఇవి రెగ్యులర్గా తీసుకోవాలి, మిల్క్ కూడా ఎక్కువ తీసుకోవాలని వింటూ ఉంటాను.
తీసుకో.
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
మిల్క్ కాదు, మిల్క్ కాదు, ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్ ఇవన్నీ మంచి, డెఫినెట్లీ గట్ హెల్త్కి తీసుకోవాలి.
మిల్క్ కాదా? సో పెరుగు, మజ్జిగ రెగ్యులర్గా తీసుకోవాలి.
ఇంకా చాలా ఉంటాయి జగన్, మనం అన్ని సెట్ చేయవచ్చు.
స్లీప్ మీద ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా?
ఫర్మెంటెడ్ ఫుడ్స్ 100% ఉంటుంది.
స్లీప్
స్లీప్, స్ట్రెస్, ఇంకా మీరు అన్ని ప్రాబ్లమ్స్లో వేసుకోండి, అన్నిట్లో టిక్ కొట్టాల్సింది.
ఏ ఇష్యూకైనా
ఇట్లా మనం ఫ్లో చార్ట్ తీస్తే స్లీప్, ఇన్సోమ్నియా, స్ట్రెస్, అన్ని ఎవ్రీథింగ్.
<laughs>
స్ట్రెస్ ఉంటే రాదు.
ఓకే. అసలు గట్ హెల్త్ అవ్వటానికి రీజన్స్ ఏంటి Sahithi గారు? ఎందుకు అట్లా అవుతుంది?
Life style mistakes, life style mistakes, నచ్చినట్టు తినడము, ఈ ప్రాసెస్డ్ ఫుడ్ చేయగారు మొత్తం మార్కెటింగ్ ఇండస్ట్రీ వచ్చి అన్యాయం చేసి పడేస్తున్నారు, అన్నీ అన్యాయం చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు మీరు జంక్ తినాలనిపించింది ఫ్రెష్గా ఎప్పుడైనా 15 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకసారి ఫ్యామిలీతో ఎంజాయ్, ఏం పర్వాలేదు.
ఓకే.
కానీ ప్రాసెస్డ్ ఫుడ్స్, ఈ ప్యాకేజింగ్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో 100% అవాయిడ్. అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే జయగారు, ఎవ్రీథింగ్ is becoming commercial. అంటే ఎట్లా అంటే 10 కిలోలు తగ్గిస్తాను, మీరు దాంట్లో చాక్లెట్లు తినండి, బిర్యానీలు తినండి, ప్యాకెట్లు తినండి, తింటే వెయిట్ లాస్ ఆపుతారు కాదనట్లా. హెల్త్ ఏది చెప్తున్నాను కదా, హెల్త్ తోటి ఎవ్వనికి పని లేదు ఇక్కడ, వెయిట్ లాసే కావాలి.
అవును. అది హెల్దీగా అవుతున్నామా లేకుంటే మనము ఎలా అన్నా అవనివ్వండి.
ఎలా ఆపుతున్నామన్న ఆలోచన లేదు. At the end of the day weight loss. Local, seasonal, traditional అంటారు. అంటే ఇప్పుడు మనం ఇక్కడ పుట్టాం, మనకి ఇదే ఫుడ్ పడుతుంది, మనకి ఈ ఫుడ్ చాలా మంచిది, అందుకని యూజువల్లీ షిఫ్ట్ అయ్యి వేరే కంట్రీ వెళ్ళినప్పుడు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇదే రీజన్ చాలా ఉంటుంది.
సో మన కల్చర్ ఇంపాక్ట్ కూడా ఉంటుంది అయితే.
మన ఫుడ్ ఇప్పుడు మీ ఇంట్లో చేసినట్టు మా ఇంట్లో ఉండవు, మా ఇంట్లో చేసినట్టు వాళ్ళ ఇంట్లో ఉండవు, మారుతూనే ఉంటుంది. So every traditional way of cooking కూడా ఉంటుంది.
అవునవును.
అన్నీ తినాలి, మితంగా తినాలి. ఇంతకుముందు ఒకప్పుడు ఎలా తిన్నామో ఇప్పుడున్న నాలెడ్జ్ని యూస్ చేసుకుని ఇంకొంచెం బాగా తినాలి, అంతే.
ఓకే. ప్లస్ మనం అర్లీగా కంప్లీట్ చేసేయాలి
డైజెషన్కి one of the best tips చేయగారు 6:30 డిన్నర్.
అంతే.
నిద్రకి డైజెషన్కి రెండింటికి.
ఓ,
స్ట్రెస్కి, నిద్రకి, డైజెషన్కి, పొట్టకి, అన్నిటికీ.
సో ఆసనాస్ మనము వీడియోలో లింక్ ఇచ్చేద్దామండి దీనికి సంబంధించి, గ్యాస్కి సంబంధించి, గట్ హెల్త్కి సంబంధించి.
చాలా చాలా ఉన్నాయి. మనము ఒక గట్ హెల్త్, ఈ డైజెషన్ చేసిన ప్రతి వీడియో మిలియన్స్ వ్యూస్.
<laughs> అవును అవును,
వాళ్ళే కామెంట్స్లో పెడుతున్నారు, ఇది నేను ఇన్ని రోజులు ట్రై చేశాను, 15 days నాకు చాలా బెటర్ అయింది అని.
సూపర్ కదా. రైట్, thank you అండి, నమస్తే.